Bhupalpally municipality పరిధిలోని సుభాష్ కాలనీలో వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ లడ్డూదాతగా భాస్కరి సుధాకర్, సుమంగళి శారీస్ వారి ఇవ్వగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి వేడుకల సందర్భంగా నేడు మధ్యాహ్నం మూడు గంటలకు గణేశునికి ప్రీతిప్రదమైన నూట ఒక్క కిలోల లడ్డు వేలంపాట నిర్వహించనున్నట్లుగా వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. కావున వేలంలో మున్సిపల్ పరిధిలోని ప్రజలందరూ పాల్గొని లడ్డూ ప్రసాదాన్ని దక్కించుకోగలరని కమిటీ సభ్యులు తెలిపారు.
ముందుగా జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు స్టార్టింగ్ ఏంటంటే వరసిద్ధి వినాయక కమిటీ సుభాష్ కాలనీ మూడో వీధిలో నూట ఒక్క కేజీ లడ్డు పెట్టడం జరిగింది. ఇది ఎందుకు పెట్టారనే క్వశ్చన్స్ చాలామంది చేశారు కాబట్టి ఇది ఏంటంటే మా మొక్కుబడి. మేము స్టార్టింగ్లో సుభాష్ కాలనీలో ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల కాంచి వెళ్ళి ఇక్కడ కమిటీలు మెయింటైన్ చేస్తున్నాము. అందులో భాగంగా సుభాష్ కాలనీ ఏడో వీధిలో ఫస్ట్ ముప్పైకి ముప్పై మూడు కేజీల లడ్డు పెట్టాము. తర్వాత ఐదో వీధిలో ముప్పై ఐదు కేజీలు పెట్టాము. తర్వాత నాలుగో వీధిలో ఐదు కేజీలు పెట్టాము. ఈ సంవత్సరం వచ్చేసి నూట ఒక్క కేజీ లడ్డు పెట్టడం జరిగింది. మా యొక్క shop Shri Sumangal saris, Subhash colony, Bhupalpally main road పెట్టాము. దినదిన అభివృద్ధి చెందిన కారణంగా, మా మనసులో మొక్కుబడి కారణంగా ఇక్కడ లడ్డు నూట ఒక్క కేజీ లడ్డు పెట్టడం జరిగింది. ఈ యొక్క లడ్డుకు అందరూ సహకరించి జిల్లా మొత్తం జిల్లా వ్యాప్తంగా దాదాపు ఎక్కడా లేదు. అదేవిధంగా ఈరోజు మూడు గంటల సమయంలో ఈ లడ్డు యొక్క వేలంపాట జరుగుతుంది. కావున భక్తులు, భక్తజనులు, కాలనీ వాసులు, భూపాలపల్లి జిల్లా, జయశంకర్ జిల్లా మొత్తం, యావత్ జయశంకర్ జిల్లా మొత్తం సభ్యులు ఎవరైనా వచ్చి ఈ వేలంపాటలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.